అంతర్జాతీయ స్థాయి క్రికెట్లో ఫిట్నెస్కు ప్రాధాన్యమిస్తున్న దేశంగా భారత్ ఎదిగే దశలో ఉంది. ఈ క్రమంలోనే యోయో వంటి ఫిట్నెస్ టెస్టులు నిర్వహించి అవి పాస్ అయితేనే విదేశాలకు మరియు స్వదేశాల్లో ఆడే అవకాశం ఉంటుంది. అయితే టీమిండియా మాజీ కెప్టెన్ ధోని అడుగుజాడలో నడుస్తూ ఫిట్నెస్ మాస్టర్గా మారిపోయిన Kohli ని అనుసరిస్తున్న వారెందరో ఉన్నారు. ఈ విషయంలో కెప్టెన్ Virat Kohli గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే భారత జట్టు సభ్యుల మెరుగైన డైట్ కోసం మధ్యప్రదేశ్లో Jhabua లోని కృషి విజ్ఞాన కేంద్రం కొన్ని సూచనలు చేసింది. ప్రస్తుతం టీమిండియా క్రికెటర్లు ప్రోటీన్ల కోసం తమ ఆహారంలో గ్రిల్డ్ చికెన్ తీసుకుంటారట. అయితే వాటికంటే మధ్యప్రదేశ్లో స్థానికంగా లభిస్తున్న Kadaknath Chicken వల్ల ఎక్కువ ఉపయోగాలుంటాయని పేర్కొంది. ఆ వివరాలన్నీ ప్రస్తావిస్తూ విరాట్ Kohli తో పాటు బీసీసీఐకు కలిపి ఓ లేఖ రాసింది. అయితే Virat Kohli జట్టులోని సహచరులు తాము తీసుకునే ఆహారంలో గ్రిల్డ్ చికెన్ తీసుకుంటారని మీడియా కథనాల ద్వారా తెలిసింది. అయితే దానిలో ఎక్కువ మొత్తంలో కొలెస్ట్రాల్ ఉంటుంది. దాన్ని డైట్లో తీసుకోవటం కంటే తక్కువ మొత్తంలో కొలెస్ట్రాల్ ఉన్న Kadaknath Chicken వాడటం వల్ల ఎక్కువ ప్రయోజనాలుంటాయని తెలిపింది. హైదరాబాద్లోని National Research Centre on Meat నివేదిక ప్రకారం దానిలో ప్రోటీన్లు, ఐరన్ పుష్కలంగా ఉన్నాయి అని వివరించింది. క్రికెటర్లలో ఫిట్నెస్ గురించి చెప్పేటప్పుడు ముందుగా ప్రస్తావించే వారిలో Kohli పేరు కూడా ఉంటుంది. అయితే గతంలో వెల్లడైన కథనాల ప్రకారం విరాట్ మెరుగైన ఫిట్నెస్, ఆరోగ్యం కోసం వెజిటేరియన్ డైట్ కి మారిపోయినట్లు కూడా సమాచారం. దానికోసం అతనికి ఎంతో ఇష్టమైన బటర్ చికెన్ కూడా వదిలేసినట్లు ఓ సమావేశంలో Virat Kohli తెలిపారు. అయితే భారత జట్టు సభ్యుల మెరుగైన డైట్ కోసం మధ్యప్రదేశ్లో Jhabua లోని కృషి విజ్ఞాన కేంద్రం ఈ సూచనలు చేసింది.